నమస్తే, నేను మీ మధు నద్దునూరి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస పథకం ఏప్రిల్ 14 దరఖాస్తు ప్రక్రియ ముగిస్తుండగా, వరుసగా 2 రోజులు సెలవు రావడంతో అభ్యర్థులు క్యాష్ ఇన్కమ్ కోసం ప్రభుత్వ కార్యాలయం చుట్టూ తిరుగుతుండగా అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారని పలువురు విజ్ఞప్తి చేయగా, నిన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఏప్రిల్ 14 వరకు దరఖాస్తు ప్రక్రియ అనేది పొడిగించడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు ఆన్లైన్లో మాత్రమే ఈ దరఖాస్తు ప్రక్రియ అనేది ఉండేది. ఇప్పుడు ఆఫ్లైన్లో కూడా డైరెక్ట్గా దరఖాస్తు ఫారంని డౌన్లోడ్ చేసుకొని కార్యాలయంలో సబ్మిట్ చేసే అవకాశాన్ని అనేది కల్పించడం జరిగింది. అయితే ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది నేను ఒక వీడియో కూడా చేశాను. ఈ వీడియోలో దాన్ని అటాచ్ చేయడం కూడా జరిగింది. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుస్తుంది. ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని సంబంధిత కార్యాలయంలో మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ సమాచారం మీకు నచ్చినట్టయితే మరింత సమాచారం కోసం please do subscribe our channel.